రాసిన పత్రిక 11వ అధ్యాయము 31వ వాక్యం. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగులవాని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయతతో పాటుగా నశించకపోవును. ఏమైందంటండి? దేన్ని బట్టి చేర్చుకుంది చెప్పాలా? విశ్వాసమును బట్టి. ఎవరి మీద విశ్వాసముతో? దేవుని మీద విశ్వాసముతో. ఒకసారి మన వాక్యం చూసినట్లయితే Joshua గ్రంథము 2వ అధ్యాయం, Joshua గ్రంథము 2వ అధ్యాయము 2వ వాక్యం నుంచి మనం చూసినట్లయితే, దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చును. రాత్రి వేళలో వేగులు వారు వచ్చారు దేశాన్ని చూడడానికి అని రాజుకు వర్తమానం వచ్చినప్పుడు, అతన్ని యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులు వెలుపలకు తీసుకుని రమ్మని వారి దేశమంతటిని వేగు చూచుటికి వచ్చిరని చెప్పుటకు రాహాబునద్దకు మనుషులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకుని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను, చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలకు వెళ్ళిరి, వారెక్కడికి పోయారో నేను ఎరగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితరా పట్టుకుందరి అని చెప్పి తన మిద్ది మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసివేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ మనుష్యులు యొర్దాను దాటు రేవుల మార్గమున వారిని తరిమిరి. తరిమిపోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడెను. ఆ వేగులు వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్ది మీదకి ఎక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చి ఉన్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టిననియు, మీ భయం వల్ల ఈ దేశ జనులందరికీ ధైర్యము చెడేను నేను ఎరుగుదును. ఏమి ఎరిగిందంటండి ఈమె? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడని ఎరిగింది. మీ వలన భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ జనులందరికీ ధైర్యము చెడినని ఆమె తెలుసుకుంది. నా ప్రియమైన వారులారా, వేగులు వారు ఆమె గృహములో ఉన్నప్పుడు రాజు చేత పంపబడిన అధిపతులు వచ్చినప్పుడు ఆ గృహములో ఎవరున్నారండి? వేగుల వారు ఉన్నారు. వారిని ఎందుకు పట్టించలేదు? ఎందుకు పట్టించలేదు అని మనం పట్టించకపోవడం మాత్రమే కాకుండా వాళ్ళకి తప్పుడు సమాచారం చెప్పింది. వాళ్ళు ఇప్పుడే దాటి వెళ్ళిపోయారు. దాటి వెళ్ళగానే ఏమైంది? వీళ్ళు వారిని తరమడానికి వెళ్తూ ఉన్నప్పుడు గవిని వేయబడ్డది. గవిని వేయబడ్డదంటే మళ్ళీ తిరిగి రావడానికి, గవిని తీసేంత వరకు ఎవరు రావడానికి ఉండదు.
ఆ గవిని వేయబడ్డదంటే ఆ రాత్రి ఇంకెప్పుడు కూడా మధ్యలో ఎప్పుడు కూడా గవిని తీయబడదు. తెలివిగా ఆమె ఏం చేసిందంటే, వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు అని చెప్పగానే వాళ్ళు కూడా ఏమయ్యారు, తరిమి పట్టుకోవడానికి వెళ్ళారు. ఎంత దూరం వెళ్తే మాత్రం వాళ్ళు కనబడతారా? కనబడరు. అయితే ఆ రాహాబు తిరిగి వచ్చింది. వాళ్ళు మనుషులు, రాజు చేత పంపబడిన మనుషులు రాగానే వెళ్ళిపోగానే ఈ మనుషుల దగ్గరికి వచ్చి ఏమని చెప్తుందంటే, మీ దేవుడు మీకు ఈ దేశాన్ని ఇస్తున్నాడనే విషయం నేను తెలుసుకున్నాను, మీ వలన మా దేశస్తుల యొక్క ధైర్యం కూడా చెడిపోయిందని నాకు అర్థమైంది. కాబట్టి ఆమె ఏం చెప్పిందంటే, చదవండి 11వ వాక్యం, మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశం క్రింద భూమి యందు దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనా ధైర్యం ఏమాత్రం ఉండదు. నేను మీకు ఉపకారం చేసేదని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను అక్కల చెల్లెలను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయమని నేను మీకు చేసిన ఉపకారానికి నాకు ఉపకారం చేయండి. నేను మిమ్మల్ని రక్షించాను, మీరు కూడా నన్ను నా యొక్క దేశాన్ని నాశనము చేయడానికి మీరు వచ్చినప్పుడు, నా దేశాన్ని నాశనము చేయడానికి మీరు వచ్చినప్పుడు నన్నును నా తల్లిని నా అన్నదమ్ములను నా అక్కచెల్లెలను వారికి కలిగిన సమస్తాన్ని మీరు రక్షించాలి. చూడండి నా ప్రియమైన వారులారా, ఆ రాహాబు నేను మాత్రమే రక్షింపబడాలనుకోలేదు. తన తల్లిదండ్రులు రక్షింపబడాలనుకున్నది, తన అన్నదమ్ములు రక్షింపబడాలనుకున్నది, వారికి కలిగినదంతా కూడా రక్షింపబడాలనుకున్నది. ఆ ప్రకారంగా వారు ప్రమాణం చేసి వెళ్తారు. ప్రమాణం చేసినట్లుగానే మరి యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 16వ వాక్యం మనం చూసినట్లయితే, 7 మార్లు యాజకులు బోర్లు ఊదగా యెహోవా జనులకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణం మీకు అప్పగించి ఉన్నాడు, ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తు యెహోవా వలన శపింపబడెను. రహాబును వేశ్య మనల్ని పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆమె ఇంటి వారందరూ మాత్రమే బ్రతుకుదురు. ఈ పట్టణంలో ఉన్న వారు ఎవరు కూడా బ్రతకరు. కానీ మనం పంపిన వేగులు వారిని చేర్చుకున్న కారణం చేత ఆమెయు ఆమె ఇంటి వారు మాత్రమే బ్రతుకుతారని మరి యెహోషువ చెప్పాడు. ఆ ప్రకారంగా నా ప్రియమైన వారులారా, రహాబు అనే వేశ్య ఆ దేశంలో ఉన్న వారందరికంటే నీచమైన వ్యక్తే. ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరికంటే వ్యభిచారము చేయడం చేత విలువలేని వ్యక్తిగానే ఉంది. అయితే ఒక సమయం వచ్చింది, అక్కడ కొన్ని వేల మంది ఆ పట్టణంలో నివసిస్తున్న దేవుడు ఎవరి దగ్గరికి పంపించాడండి వేగుల వారిని? దేవుడు ఎన్నుకున్న ప్రజల్ని ఎవరి దగ్గరికి పంపించాడు? వేశ్య దగ్గరికే పంపించాడు. ఆ వేశ్య తన జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడ్డది కాబట్టి, తన యొక్క బ్రతుకును మార్చుకోవడానికి ఇష్టపడ్డది కాబట్టి, ఆ పట్టణము కాల్చివేయబడుతూ ఉన్నప్పుడు దేవుడు ఆ పట్టణములో ఆ మరి నాశనమైపోవలసిన పరిస్థితుల్లో, ఆమె కలిగిన సమస్తము కూడా కాలిపోవలసిన పరిస్థితుల్లో ఆమె చేసిన ఒక మంచి పనిని బట్టి ఆమెయు ఆమె కుటుంబం కూడా రక్షింపబడ్డది. ఇంకా అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిలో రాహాబు యొక్క పేరు కూడా చేర్చబడ్డది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిలో రాహాబు కూడా చేర్చబడ్డది. నిజమే నా ప్రియమైన వారులారా, మనం కొన్ని సందర్భాలు ఏం చేస్తూ ఉంటామంటే రకరకాల పాపాలు చేసే వారిని చూసినప్పుడు వాళ్ళని మనం అసహించుకుంటూ ఉంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళం, వాళ్ళతో మాట్లాడం, వాళ్ళు చేసిన పొరపాట్లు బట్టి. అయితే దేవుడు ఏం చెప్తుండంటే, దేవుడు నిన్ను ఎవరి దగ్గరికి వెళ్ళమంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు చెప్పాలి. ఆమె తన యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడ్డది కనుకనే ఆమె రక్షింపబడ్డది. ఆమె మాత్రమే కాకుండా ఆమె ఇంటి కూడా రక్షింపబడ్డది. వాస్తవంగా చెప్పాలంటే ఆ పట్టణంలో ఉన్న వారందరికంటే, రాజుల కంటే, అధికారుల కంటే, సైన్యాధిపతుల కంటే, రకరకాల స్థితిమంతుల కంటే ఈమె పేరు లేనిదిగా, చరిత్రహీనురాల్లాగా, పాపము చేసిన వ్యక్తిగా, అందరి ముందు తలదించుకున్న వ్యక్తిగా ఉన్నది. కానీ వారందరూ కూడా మరి కాల్చివేయబడ్డారు, వారందరూ కూడా వారి కలిగిన సమస్తాన్ని కోల్పోయారు. కానీ రాహాబ్ అనే స్త్రీ తను కలిగి ఉన్నది ఏది కూడా కోల్పోలేదు. దానికి కారణం ఏమిటంటే ఆమె దేవుని యందు విశ్వాసముతో వేగులు వారిని చేర్చుకోవడమే. ఆ పట్టణములో ఎన్నిక లేని స్త్రీ, ఆ పట్టణములో అందరి చేత వెలివేయబడిన స్త్రీ, ఆ పట్టణములో అందరి చేత తృణీకరింపబడిన స్త్రీ, ఆ పట్టణములో అందరి చేత గేలి చేయబడిన స్త్రీ, అలాంటి స్త్రీని దేవుడు వాడుకున్నాడు తన కుటుంబాన్ని కాపాడడానికి కోసం.